నష్టం, ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పి సాయి శక్తుల వాళ్ళు మనకందరికీ సపోర్ట్గా నిలిచారు. అది చూసి మన గ్రామాల్లో ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టాన్ని తమ భుజాల మీద వేసుకొని నాయకులంతా సేవకుల్లాగా పనిచేశారు. ఈ తుఫాన్లో కష్టపడిన కోవూరు కాన్స్టిట్యున్సీలోని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా అహర్నిశలు పాటుపడి ప్రతి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, అలాగే మిగతా ప్రతి ఒక్క హెల్త్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రజల బాగోగులు చూసుకుంటూ వాళ్లకు అందుబాటులో ఉన్నందుకు అధి అధికారులకు అందరికీ, పోలీసు యంత్రాంగం కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం చేస్తూ ఉంటే ఎక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి చూసి గ్రూపుల్లో పోస్ట్ చేసిన ప్రెస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ పోస్టులు చేస్తున్నందుకు, ఇంతకు ముందంతా పోస్టులు పెట్టేటప్పుడు ఈ పోస్ట్ వస్తుంది, ఆ పోస్ట్ వస్తుంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ రోజు ఈ తుఫాన్ వల్ల, ఈ పోస్టులు పెట్టిన దాని వల్ల ఒక దగ్గర ఇది చేస్తున్నారు, పది మంది ప్రజలకి సాయం చేస్తున్నారు అనేది చూసి ఇంకో దగ్గర ఇన్స్పిరేషన్ గా ఇంకో పది మంది ఇంకొక దగ్గర ప్రజలకి సాయం చేయడం జరిగింది. అందుకు హెల్ప్ చేసిన మీ అందరికీ కూడా, పత్రికా విలేకరులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ తుఫాన్ వల్ల ఎవరైతే మత్స్యకార సోదరులు వేటకి పోలే వేట నిషేధ సమయంలో వాళ్ళు వేటకి పోలేకుండా ఉన్నారో వాళ్ళకి అనర్థం జరిగింది. కాబట్టి ప్రతి కుటుంబానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ యాభై కేజీల బియ్యము, కేజీ నూనె, కేజీ చక్కెర, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లగడ్డలు ఇవ్వడం జరిగింది. దానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున, మత్స్యకార సోదరుల తరఫున, సోదరీమణుల తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మీకు అందరికీ ఇప్పుడు ఒకటి అర్థమైంది, ఐకమత్యంగా ఉండి మనం మన ప్రజల్ని ఎలా కాపాడగలగో కాపాడుకోగలమో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని మనమంతా కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఒకటిగా ఉంటే మనం ఎదుర్కోగలమని చెప్పి, అలాగే నాయకులందరూ కలిసి మెలిసి ఇలాంటి పనులకి ముందుకు రావాలని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.